మంచివారు మామగారు మాఘస్నానం చేయబోతే మాయదారి కుక్క వచ్చే మంచి మడుగ చేసి పాయె చక్కని మామగారికి ఎత్తిపోసే కుక్క మంగళం, చక్కని మామగారికి ఎత్తిపోసే కుక్క మంగళం. గంపెడు సొమ్ము పెట్టుకొని కుంపెడిలాగా కూర్చొని మొగుడు వస్తే లేవదమ్మ మొండి కత్తె వదిన గారు చక్కని వదిన గారికి పోసిపాయె కుక్క మంగళం, చక్కని వదిన గారికి పోసిపాయె కుక్క మంగళం. హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు హాస్య గీతాల గురించి తెలుసుకుందాం. నవ్వు పుట్టించేవి, నవ్వులాట కోసం పాడేవి హాస్య గీతాలు. వరుసైన వారు పరిహాసమాడుతూ పాడుకుంటారు వీటిని. శివాయిరంగా అంటూ మామగారి ఆచారానికి జరిగిన భంగపాటును ఇటు వదినగారి అలంకరణకు వర్ణించిన మరదలు హాస్యాన్ని గుప్పించింది పై గేయం. మంచివారు మామగారు మాఘస్నానం, ఆయన మాఘస్నానం చేయనికి పోతే మాయదారి కుక్క వచ్చి ఆయన మీద టాయిలెట్ పోసి ఆయనకు మంగళ స్నానం చేయించిందని చెప్పేసి ఒక హాస్య గీతం ఆమె నవ్వు పుట్టించే విధంగా పాడింది. అలాగే గంపెడు పూలు పెట్టుకొని కుంపటిలాగా కూర్చుంటే ఆమె యొక్క అలంకారాన్ని చూసి కుక్క వచ్చి ఆమె పైన మంగళ స్నానం చేపించింది అని చెప్పేసి ఈ పాటలో అర్థం వస్తుంది. ఇవి నవ్వు పుట్టించేవి కాబట్టి నవ్వులాట కోసం పాడేవి హాస్య గీతాలు. ఇంకొకటి చూసుకుందాం. సన్నజాజులు మల్లె మొగ్గలు విడిదికి పంపితిమి బట్టతల వియ్యపురాలికి. సన్నజాజులు మల్లె మొగ్గలు విడిదికి పంపితిమి వియ్యపురాలింటికి, బట్టతల వియ్యపురాలింటికి. సన్నజాజులు మల్లె మొగ్గలు విడిదికి పంపానంటూ ఆమె బట్టతల వియ్యపురాలని చెప్పేసి ఆమె పూలే ముడవదుగా అంటూ వియ్యపురాలి బట్టతలపై హాస్యపు విసురులు పారిస్తుంది ఆడపిల్ల తల్లి. అలాగే ఇంకొక హాస్య గీతం పాడుకుందాం. నేను పెళ్ళికి పోతున్నా శివాయి రంగా, షేటెరగని బొడ్డిరా మొగని పెళ్ళి వాయరా. నేను పెళ్ళికి పోతున్నా శివాయ రంగా, సేటెరగని బొడ్డిరా మొగని పెళ్ళికే వాయరా. నేను పోతున్న పెళ్ళికి శివాయి రంగా, సంక పిల్ల లేకపోతే కుక్క పిల్లనెత్తుకొని పోతున్న పెళ్ళికి శివాయ రంగా, నేను పోతున్న పెళ్ళికి శివాయ రంగా.
అందరిలాగా అడిగేదాన్ని కాదు, నేను కొందరిలాగా కొసిరేదాన్ని కాదు. అందరిలాగా అడిగేదాన్ని కాదు, నేను కొందరిలాగా కొసిరేదాన్ని కాదు. నడుముకు వడ్డానం లేక నడుము సిన్నవాయనేమో, నాగలి రెండెడ్ల నమ్మి నడుముకు వడ్డానం దేరా. అంతే నాకు చాలు తమలపాకు తొడిమే. అందరిలాగా అడిగేదాన్ని కాదు, కొందరిలాగా కుసిరేదాన్ని కాదు. నేనందరిలాగా అడిగేదాన్ని గాను, కొందరిలాగా కుసిరేదాన్ని గాను. ముక్కుకు ముక్కేరలేక ముక్కు సిన్నవాయనేమో, ముక్కుకు ముక్కేరలేక ముక్కు సిన్నవాయనేమో, ముగ్గురు సెల్లెళ్ళ నమ్మి ముక్కుకు ముక్కేరదేర. అంతే నాకు సాలు తమలపాకు తొడిమే. అందరు నాకు అందరిలాగా అడిగేదాన్ని కాదు, నేను కొందరిలాగా కొసిరేదాన్ని కాదు. అందరిలాగా అడిగేదాన్ని కాదు, నేను కొందరిలాగా కొసిరేదాన్ని కాదు అనుకుంటా ప్రౌఢురాలైన నాయిక అమాయకుడైన నాయకుడికి నేను అల్ప సంతోషిని అని మొదట ముగ్గులోనికి దింపి తన కోరికలను వెల్లడించే వైనం అందరికీ నవ్వు కలిగిస్తుంది. అలాగే ఇంకొక హాస్యగీతం పాడుకుందాం. ఇది భార్యాభర్తల మధ్య జరిగేటువంటి హాస్యగీతం. పోతుంటిరా చెల్ పోతుంటిరా, చార్మాల్ కట్ట మీద పోతుంటిరా, ఓగోన్ని కట్టేసి ఇంకోన్ని ఇడిసేసి ఇంకోని కొరకు నేను పోతుంటిరా. ఓగోన్ని కట్టేసి ఇంకోని ఇడిసేసి ఇంకోని కొరకు నేను పోతుంటిరా. అప్పుడు మేలు అనుకుంటాడు, ఎవన్ని కట్టేసి ఎవన్ని ఇడిసేసి ఎవని కొరకు నువ్వు పోతున్నవే, ఎవన్ని కట్టేసి ఎవన్ని విడిచిపెట్టి ఎవని కొరకు నువ్వు పోతున్నవే అంటే అప్పుడు ఫీమేల్ అంటుంది, బర్రెనేమో కట్టేసి బర్రె దూడ నిడిసేసి పాల చెంబుకు నేను పోతుంటిరా, బర్రెనేమో కట్టేసి బర్రె దూడ నిడిసేసి పాల చెంబుకు నేను పోతుంటిరా. మొదట నాయకునికి శ్రోతలకు అనుమానం కలిగిస్తుంది పాట. తర్వాత సమాధానం చెప్పగానే అందరూ హాయిగా నవ్వుకుంటారు. అలాగే మనం ఇంకొక పాట కూడా పాడుకుందాం, హాస్యగీతం పాడుకుందాం. సువ్వి సువ్వన్న సొగసు మల్లన్న, బీర చెట్టుకు పువ్వులందాము, మావారి ముక్కుకు పక్కులందాము, పొట్ల పాదుకు పిందెలందమ్ము, కాట్ల కుక్క మొగడు కాంతా కందమ్ము, సువ్వి సువ్వన్న సొగసు మల్లన్న, బీర చెట్టుకు పువ్వులందమ్ము, మావారి ముక్కుకు పక్కులందమ్ము, పొట్ల పాదుకు పిందెలందమ్ము, కాట్ల కుట్ల మొగడు కాంతా కందమ్ము.
తోటకూర కంబము దొడ్డి కందమ్ము, వెనుక దిక్కు లేకుంటే వెలది కందమ్ము, మస్తుగా తింటేనే మగువ కందమ్ము, అత్త మామ చస్తే అతివ కందమ్ము, సువ్వి సువ్వన్న సొగసు మల్లన్న, బీర చెట్టుకు పువ్వులందమ్ము, మా వారి ముక్కుకు పక్కులందమ్ము, దొంగ దూడకు గుదికర్రందమ్ము, అత్త మామ చస్తే అతివ కందమ్ము. Okay, okay friends, thank you friends. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవి హాస్య గీతాలు. Okay, thank you friends.